ఇది యాదవగిరి రణమండల ఆంజనేయ స్వామి దేవస్థానం. ఇది చాలా పురాతనమైనది. ఈ ఆంజనేయ స్వామి స్వయముగా ఉద్భవించింది. ఇది యాదవగిరి రణమండల ఆంజనేయ స్వామి అని పేరు ఎట్లా వచ్చిందంటే, ఇక్కడ యాదవగిరి యాదవులు పరిపాలిస్తున్నారు కనుక యాదవగిరి అని పేరు. రణమండల అంటే ఆ రాజులు యుద్ధం పోయేటప్పుడు ఇక్కడ పూజ చేసుకుని యుద్ధానికి పోతే వాళ్ళకి జయం కలిగినది కనుక దీనికి రణమండల ఆంజనేయ స్వామి అని పేరు వచ్చింది. ఇప్పటి కాలంలో భక్తులు ఎవరు మండల పూజ చేసుకుని సేవ చేసుకుంటారో వారి కష్టములన్నా నెరిపోయి వారి కోరికలను నెరవేరుతుంది. కనుక ఇప్పుడు విశేషముగా జనాలు వచ్చి తమ సేవా కార్యక్రమం చేసుకుని వాళ్ళ సంకల్పం వలన వారి కష్టములను తొలగిపోయి సుఖశాంతులు వర్ధిల్లును. అప్పటి నుంచి ఆ భక్తులందరూ వచ్చి ఇక్కడ ప్రతి శ్రావణ మాసము 41 రోజులు మండల దీక్షతో సేవ చేసుకుని వారి వారి ముడుపులను చెల్లించుకొని వారి కోరికను తీర్చుకునేది. ఇందులో హనుమ, భీమ, మధ్వాచార్యులు అని మూడు అవతారాలు ఉంది. ఈ ప్రతి ఏ దేవుడు ఈ మాదిరిగా ఏ దేవాలయంలో లేదు. ఇక్కడ మాత్రము ఇది స్వయముగా వెలిసింది కనుక హనుమ, భీమ, మధ్వ మూడు అవతారాలు ఉంది. తర్వాత దీనిని ఎవరు శ్రావణ మాసంలో ప్రతిరోజు పల్లకి సేవ, తర్వాత రథోత్సవము, పంచామృత అభిషేకం, ఆకుల పూజ, విశేషంగా పూజలు జరుగును. నాలుగో శనివారము రథోత్సవము, ఆదోని పురవీధులుగా రథోత్సవం జరుగుతుంది ప్రతి సంవత్సరము నాలుగో శనివారం. కార్తీక మాసంలో కింద ఇరువైపులా దీపము, కార్తీక దీపోత్సవము కార్తీక పూర్ణిమ రోజు తెల్లవారుజామున జరుగుతుంది. తర్వాత ఇది ప్రతిరోజు సంవత్సరము పొడవునా పంచామృత అభిషేకము, ప్రసాదం నివేదము జరుగుతుంది. కనుక భక్తులు వాళ్ళు ఇక్కడ వచ్చి వాళ్ళ కోరికలను తెలుపుకొని మనం స్వామివారి కృప పొందుదని తెలుసుకొని వచ్చున్నారు. ఆనందాచారు అర్చకులము.